Hi guys, this is your doctor Suresh Nalla. Again you are watching. So last వీడియోలో నేను అడిగాను కదా, ఈ ప్రపంచంలో కల్లా అన్నింటికన్నా గొప్పది ఏంటి అని. మరొకసారి లాస్ట్ అవకాశం ఇస్తున్నా, ఒకసారి మీరు మళ్ళీ ఆలోచించి ట్రై చేయండి. ఓ 5 seconds. 1 2 3 4 5. Okay, ఇంకా ఆన్సర్ నేను రివీల్ చేయబోతున్నా. చాలామందికి చాలా చాలా రకాల ఆన్సర్లు వచ్చి ఉంటాయి. ఒకరేమో టైం అని చెప్పారు, ఇంకొకరేమో నమ్మకం అని చెప్పారు, ఇంకొకరేమో సంథింగ్ సంథింగ్ వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్ ఆఫ్ పాయింట్స్ అన్నీ కూడా చెప్పారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తున్నా అంటే ముందు నేను బతికుండాలి కదా. Your existence is the prime most thing. ఒక మనిషి యొక్క ఆవిర్భావం అయిన తర్వాత అతను భూమి మీద ఉన్నాడా లేదా అనేది మనకి చాలా ఇంపార్టెంట్, అవునా కాదా? ఇప్పుడు అమ్మ ప్రేమ గొప్పది, నాన్న ప్రేమ గొప్పది, ఇవి చాలామంది చెప్తారు. లేకపోతే దేవుడు గొప్పవాళ్ళు, అందరూ గొప్పవాళ్ళు అని చెప్పడానికి ముందు నువ్వు ఉండాలి కదా. Am I right? So your existence is the prime most thing. So never ever do suicide. It is a big culprit and a crime. Okay, don't miss it. And again I will come with new updated video. Your dear Doctor Suresh Nalla. Thank you.